ప్రైవేట్ పాఠశాలల కంటే దీటుగా ప్రభుత్వ పాఠశాలలను పేదలకు నాణ్యమైన విద్యను అందించేందుకు పాఠశాలలను బలోపేతం చేసేందుకు రాష్ట ప్రభుత్వం కృషి చేస్తుందని మేడ్చల్ మల్ఖజ్గిరి జిల్లా కలెక్టర్ గౌతమ్ అన్నారు బుధవారం మండలంలోని నూతనకల్ గ్రామంలో ప్రాథమిక పాఠశాల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పాఠశాల పునః ప్రారంభ కార్యక్రమానికి విచ్చేశారు ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన జిల్లాలో అమ్మ ఆదర్శ పాఠశాలలో మౌలిక వసతుల కల్పనకు పన్నెండు కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగిందన్నారు పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు టెన్త్ బుక్స్ నోట్ బుక్స్ యూనిఫామ్లను విద్యార్థులకు పంపిణీ చేస్తారు స్కూల్స్ ఊనుకున్నది మనకి ఎలక్షన్ టైంలో కూడా ప్రత్యేకించి స్కూల్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి ఎంకరేజ్ చేయడం జరిగింది దాని ద్వారా మనకి ఫస్ట్ డేనే ఎట్టి పరిస్థితుల్లోనూ స్టూడెంట్స్ అందరికీ కూడా మన జిల్లాలో ఉన్న ప్రతి స్కూల్లో ప్రతి స్టూడెంట్ కూడా ఒక జత యూనిఫామ్ టెక్స్ట్ బుక్స్ నోట్బుక్స్ కంపల్సరీగా ఇవ్వాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం చాలా శ్రద్ధ శ్రద్ధ తీసుకొని గత రెండు నెలల నుంచి వెంటపడి మనం ఇవన్నీ కూడా సమకూర్చడం జరిగింది ఆ ద్వారానే వాళ్ళ పిల్లలందరికీ కూడా ఈ ఉచితంగా టెక్స్ట్ బుక్స్ నోట్బుక్స్ యూనిఫామ్ ఇవ్వటం అనేది చాలా గొప్ప విషయము గత కొన్ని సంవత్సరాలుగా కూడా మనం ఇది చేయలేకపోతున్నాము మొదటి రోజున ఈ సదుపాయాలను ఇవ్వటం రెండు రెండవది ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా బాగుండాలన్న ఉద్దేశంతో మనకి అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ద్వారా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంపొందించడానికి కూడా మనము మన జిల్లాలో మొత్తము రెండు వందల ఎనభై స్కూల్స్ ఏ సరఫరా పన్నెండు కోట్ల డబ్బులు కూడా శాంక్షన్ చేసుకోవడం జరిగింది దాని ద్వారా రిపేర్స్ కూడా అన్ని చోట్ల అయిపోవచ్చు చివరికి వచ్చింది ఈ స్కూల్ కూడా చాలా బాగుంది అనిపిస్తుంది ఈ స్కూల్లో స్థలం ఎక్కువ లేకపోయినా కూడా స్కూల్ మధ్యలో ఉంది స్కూలు అండ్ ఆల్సో టీ ప్లస్ టూ బిల్డింగ్ ఉండడం అనేది చాలా మంచి పరిణామం చె మన టీచర్స్ ప్రైవేట్ టీచర్స్ అంటే కూడా అందరం శాలరీ జరుగుతుంది మన టీచర్స్ అందరికి కూడా ప్రైవేట్ టీచర్స్ అంటే ఎక్కువ సాలరీ ఇవ్వడం జరుగుతుంది వాళ్ళు కూడా అంతే విధంగా కష్టపడి మీకు చదువు చెప్తారు అది ఒకటి రెండోది ప్రైవేట్ స్కూల్ ఎక్కడా కూడా మీకు యూనిఫామ్లు టెక్స్ట్ బుక్లు నోట్ బుక్లు ఎక్కడ ఫ్రీగా అయిపో వాటి వాళ్ళు అదనంగా ఫీజు తీసుకుంటారు రైట్ మూడోది ఇవన్నీ సదుపాయాలు మాట్లాడుకునేది మోస్ట్ ఇంపార్టెంట్ ఏం జరిగినా కాబట్టి గవర్నమెంట్ స్కూల్లో ఏంటంటే ఒత్తిడి తక్కువ ఉంటుంది పేరెంట్స్కి తక్కువ ఉంటుంది ఎందుకంటే పేరెంట్స్ ఇందులో ఖర్చు చేసేది ఉండదు కావాల్సిన విద్యార్థులు కూడా చదువు ఒకటే కాకుండా మిగతా విషయాలు కూడా నేర్చుకోవడానికి గవర్నమెంట్ స్కూల్ అన్ని విధాలుగా మీకు వెళ్ళిపోతాయి మీ ఊర్లో ఉంటుంది స్కూల్ మీ దగ్గర ప్రైవేట్ స్కూల్ అంటే మీరు మీరు ప్రైవేట్ స్కూల్ ఎందుకు ఇరవై ముప్పై వెళ్ళాల్సి ఉంటుంది ఇక్కడ ప్రెషర్ ఉండదు మనము అదనంగా హోంవర్క్లు ఇవ్వము అవన్నీ ఇవ్వకపోవడం యాక్చువల్గా మీరు పేరెంట్స్ కూడా ఎట్లా అనుకుంటారంటే మా వాళ్ళకి ఏమి ప్రైవేట్ స్కూల్లో వచ్చి ఎక్కువ హోంవర్క్ ఇవ్వట్లేదు తప్పు నేర్చుకుంటారు అనుకుంటారు అట్ కాదు ఒక ఆరో తారీఖు కానీ ఏడో తారీఖు పన్నెండు ఏళ్ళు పదమూడు ఏళ్ళ పిల్లలు చదువుకునేటప్పుడు వాళ్ళకి సరిపడి ఎంత చదువు చెప్పాలో అంతే చెప్తాం మనం గవర్నమెంట్ స్కూల్లో అంతకంటే అదనంగా చెప్తే వాళ్ళకు ఉపయోగమే ఉండదు ఒత్తిడి పెరుగుతుంది బాగా చదివి చదివి కళ్ళజోళ్ళు వస్తాయి ఎడేక్ వస్తుంది ఓకే జ్వరాలు వస్తాయి తప్పితే చదువు నిజంగా చదువు రాదు సంస్కారం అసలు రాదు అది మోస్ట్ ఇంపార్టెంట్ గుర్తు పెట్టుకోవాలి మన స్కూల్లో చదివితే చదువుతో పాటు సంస్కారం కూడా వస్తుంది అవన్నీ కూడా మన టీచర్స్ నుండి నేర్పిస్తారు దీనికి నీకు మీకు మీరు కూడా వచ్చి చూసుకోవచ్చు మనం అమ్మ ఆరోగ్య పాఠశాలని కొత్తగా పెట్టాం ఇంతకుముందు మనకి స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఉండేది దానికి బదులు ఏంటి మన పిల్లలు ఎట్లా చదువుతున్నారు ఇంట్లో మన స్కూల్ కోసం ఏం చేయాలి కూడా మేము ఫాలో అవుతున్నాం ఓకే సో ఈ సంవత్సరం నుంచి కూడా స్కూల్స్ ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది కాబట్టి పేరెంట్స్ అందరూ కూడా జాగ్రత్తగా వాళ్ళ పిల్లల్ని పంపించడం అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ రోజు పంపించడం ఓకే ఎగ్జాంపుల్ ఒక హెల్త్ బాగా ఏమైనా తప్పితే అది అడిగి రోజు పంపించడానికి ఎంకరేజ్ చేయమని నా రిక్వెస్ట్ పేరెంట్స్ కి ఇక్కడ అందరూ కూడా తల్లిదండ్రులు ఉన్నారు కాబట్టి అండ్ రిజల్ట్స్ చూసినా తెలుస్తుంది అమ్మాయిలకి టాప్ త్రీ ర్యాంక్స్ వచ్చినాయి ఒకప్పుడు మనం చెప్పాడు అమ్మాయిలకి చదివిపించమని పేరెంట్స్ పేరెంట్ ఇప్పుడు అబ్బాయిల పేరెంట్స్ చెప్పాల్సి వచ్చేటువంటి చదివించమని కాస్త అబ్బాయిల పేరెంట్స్ కూడా ఎవరైనా ఉంటే కాస్త ఇంట్రెస్ట్ తీసుకొని అమ్మాయిలు చదవమని కాస్త ఎంకరేజ్ చేయమని ర్యాంకులు తెచ్చుకోమని చెప్పండి మరి బాగు ఒకళ్ళ అబ్బా సెంటర్ వాళ్ళే ర్యాంకులు తెచ్చుకోమంటే అమ్మాయిలకి ఎందుకు చెప్పాల్సిన అవసరం లేదనుకుంటున్నారు అద్భుతంగా చదువుకుంటున్నారు దాన్ని కంటిన్యూ చేయమని నా రిక్వెస్ట్ సో వాళ్ళ నుంచి మనకు కొత్తగా స్కూల్స్ ఓపెన్ అవుతున్నాయి కాబట్టి ఈ అకాడమిక్ ఇయర్ ప్రతి లా కూడా మన స్కూల్ ప్రోగ్రెస్ ఉంది ఉందనేది అందరూ కూడా తెలుసుకోవాలి ఫోన్ కూడా విద్యాశాఖ ద్వారా స్కూల్ ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇవ్వడం కానీ ఎవ్రీ మంత్ ప్రోగ్రెస్ మీటింగ్లు పెట్టడం కానీ ఇవన్నీ కూడా ఈ సంవత్సరం నుంచి చేస్తాం మనం సో ఈ సదుపాయాలు ప్రభుత్వం కల్పించిన సదుపాయాలన్నీ వాడుకొని ఇంకా ఎక్కువ మంది టెన్బైటెడ్ పాయింటర్స్ జిల్లా మొత్తంలో నాలుగే వచ్చి ఈయోగా చెప్తారు అందులో ఒక ఈ విలేజ్ నుంచి ఈ స్కూల్ నుంచి ఉండటం చాలా మంచిది చాలా గర్వకారణం మన విలేజ్ సో రెండు కూడా బాగా రన్ అవుతున్నాయి అని అందరూ చెప్తున్నారు గారు హెచ్ఎం గారు రెండు స్కూల్లో వాళ్ళు సౌకర్యం కానీ సౌకర్యాలు కల్పించడంలో కానీ ఏమైనా హెల్ప్ చేయడంలో కానీ ఏమైనా ఇష్యూ ఉంటే సాల్వ్ చేయడంలో కానీ అన్నీ చర్చ చేస్తున్నారని చెప్తున్నారు సో వెరీ గుడ్ దాని ద్వారా ఈ స్కూల్ అయితే బాగుంటుంది అని ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు కరెక్ట్గా ఇరవై ఏళ్ళ క్రితం నాది కూడా టెన్త్ కంప్లీట్ అయింది ఇలాంటి స్కూల్లోనే చదివాను నేను కూడా అప్పుడు నాకు అది పాయింట్ నాకు అది కూడా రాలేదు నాకు ఓన్లీ పాయింట్ వచ్చింది నేను కూడా జెపిహెచ్ఎస్ ఖమ్మం జిల్లాలో వెన్నవల్లి హై స్కూల్లోనే నేను చదివాను హై సో ఇలాంటి టీచర్లే చెప్పారు అంటే నేను స్కూల్లో ఎస్పీ హై స్కూల్లో చదివచ్చినాను కాదు జెపి స్కూల్లో చదివినా కూడా ఎంత ఎంతో ఘోరమైన మీరు ఇప్పుడు నేను మేడ్చల్ నుంచి వచ్చాను నేను మేడ్చల్ దారిలో వచ్చాను నేను అవుటరింగ్ రోడ్ నుంచి నేను ఎత్తలేదని ఒక పది పదిహేను ప్రైవేట్ స్కూల్లో బోర్లు చూసుకుంటాను దారిలో పెద్ద పెద్దగా బిల్డింగ్లు కట్టుకొని మంచిగా బోర్డు పెట్టుకొని కలర్ వేసుకొని దానికి సరిపడి అక్కడ ఫీజులు కూడా తీసుకుంటారు ఊరికైతే చదివించారు మన స్కూల్లో దాకా బట్ ఆ స్కూల్లో కంటే కూడా మన స్కూల్లో ఏమీయాలి అదనం సదుపాయాలు వాళ్ళ మళ్ళీ అంటే పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉండొచ్చు కొంచెం కొంచెం హై క్లాస్గా పెయింటింగ్ వేసుకుని ఉండొచ్చు అంతే అంతకంటే ఇంకా వేరే ఫెసిలిటీస్ ఏమి ఉంటావు అక్కడ మన స్కూల్లో చదివినట్టు మన స్కూల్లో మీకు చదువు చెప్పే టీచర్స్ ఈ టీచర్స్ ఇక్కడ సెలెక్ట్ కాలేదు కాబట్టి అక్కడ ఆ టీచర్స్ అక్కడ చదువు చెప్తున్నారు ఎగ్జామ్ ఏదైతే మనం టీచర్ రిక్రూట్మెంట్ ఎగ్జామ్ పెడతామో దాంట్లో ఇక్కడ సెలెక్ట్ అయిన